ఈ రోజున లక్ష్మీ యోగం కలగడానికి ఒక చిన్న పరిహారం చేసుకోండి. వ్యాపారం బాగా జరగాలి, వ్యాపారంలో బాగా సంపాదించాలి అన్నవాళ్ళు ఈ పరిహారం చేయాలి. ఇవాళ ఉన్న ముహూర్తంలో ఈ ప్రాయశ్చిత్తం చేసుకుంటే వ్యాపార యోగాన్ని పొందుతారు. ఈరోజు ఏ పరిహారము ఆచరించాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి అద్దములో శ్రీరామ దర్శనం చేయటం. ఒకటి హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. చాలా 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 లక్ష్మీ యోగం అంటే వ్యాపార ధనయోగం, లక్ష్మీ యోగం కలగాలి అంటే ఇటువంటి ముహూర్తాల్లో ఈ పరిహారం చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, పారాయణం అయ్యాక అద్దము తీసుకొని రాముల వారి ప్రతిబింబము అద్దంలో దర్శించాలి. ఒకవేళ హనుమాన్ చాలీసా పారాయణ చేయటం రాదు, నోరు తిరగదు, చదువు రాదు అన్నవాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణ వినండి తప్పకుండా. ఈరోజు సూర్యాస్తమయంలోపు ఈ పరిహారం చేసుకోండి. దత్తార్పణమస్తు.